హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో గత ప్రభుత్వం జారీ చేసిన 5089 టీచర్లకు సంబంధించి పరీక్షలు అటు ఎన్నికల తేదీ వల్ల కావచ్చు, అలాగే అభ్యర్థులు కొంత సమయం ఇవ్వాలని డిమాండ్ చేయడంతో చివరి నిమిషంలో వాయిదా వేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మెగా డిఎస్సిలో భాగంగా గత 2-3 రోజులుగా అటు సీఎం గారు కావచ్చు, మన మంత్రులను కలిసినప్పుడు కావచ్చు, ఖచ్చితంగా మెగా డిఎస్సి వేస్తామనే స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. అందులో భాగంగా విద్యాశాఖ అధికారులు ప్రతిరోజు సమావేశమవుతున్నారు. ఈ రోజు కూడా సాయంత్రం విద్యాశాఖ అధికారులు సమావేశమయ్యారు. మనం గత వారం రోజుల క్రితమే విద్యాశాఖ అధికారుల దృష్టికి రిప్రజెంటేషన్ ఇవ్వగా ఖచ్చితంగా అందులో కొన్ని కీలక ప్రతిపాదనలు మనం చేయడం జరిగింది. టెట్ నోటిఫికేషన్ జారీ చేసి, అంటే ఈ ప్రమోషన్ ఇవ్వదలిసి వస్తే టెట్ నోటిఫికేషన్ జారీ చేసి రిజల్ట్ ఇచ్చి మళ్ళీ టీచర్లకు ఈ ప్రమోషన్ సంబంధించిన గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఆప్షన్ తీసుకొని ఎంత పెద్ద ప్రాసెస్, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు, లోక్సభ ఎన్నికల కోడ్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావచ్చు, అలాగే స్థానిక సంస్థలు ఇవన్నీ వస్తాయి కాబట్టి ఆలోపు డిఎస్సి ఆటంకం కలుగుతున్న ఉద్దేశంతో ముందస్తుగా ఈ ప్రమోషన్ ద్వారా ఇప్పుడు ఖాళీలు ముందస్తుగానే ఈ డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్లో కలిపి డిఎస్సి నోటిఫికేషన్ వేసుకోవచ్చా అని ఈరోజు విద్యాశాఖ అధికారులు న్యాయశాఖ కోసం ఒక ఫైల్, న్యాయ సలహా కోసం ఫైల్ పంపడం జరిగింది. ఒకవేళ న్యాయశాఖ వారు విద్యాశాఖ అధికారులు పంపిన ఫైల్ ఆమోదిస్తే ఖచ్చితంగా ప్రమోషన్ కాకముందే, అంటే టెట్ నోటిఫికేషన్ సంబంధం లేకుండా, ఈ ప్రమోషన్ సంబంధం లేకుండా ప్రమోషన్ ద్వారా ఇప్పుడు ఖాళీలు ముందస్తుగానే అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఈరోజు విద్యాశాఖ అధికారి వారు న్యాయశాఖ వారికి అదే ఫైల్ పంపడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ టెట్ నోటిఫికేషన్ జారీ చేసి ప్రమోషన్లు ఎంత పెద్ద ప్రాసెస్ కాబట్టి మళ్ళీ టెట్ డిఎస్సికి ఆటంకాలు ఏర్పడతాయి, ఇటు అభ్యర్థుల నుంచి ఒత్తిడి వస్తున్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందస్తుగా ఈరోజు న్యాయశాఖకు ఒక ఫైల్ పంపడం, అంటే సలహా కోసం పంపడం జరిగింది. న్యాయశాఖ వారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఖచ్చితంగా అటు టెట్ నోటిఫికేషన్ ప్రమోషన్తో సమాంతరంగా ఇటు డిఎస్సి నోటిఫికేషన్ కూడా రన్ అవుతుంది. ఇక కొత్తగా ఎవరైతే అభ్యర్థులు టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు, గతంలో అనేక టెట్ ఫెయిల్ అయిన వారు మరొక టెట్ రాసుకున్న ఆ లోపు డిఎస్సి ఎగ్జామ్ జరగదు కాబట్టి ఖచ్చితంగా సమాంతరంగా ఆ టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇటు అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు ఎయిట్ ఆప్షన్ ద్వారా, అలాగే మార్కులు పెరిగిన వారు టెట్ 8 ఆప్షన్ ద్వారా మళ్ళీ సవరించుకోవచ్చు. అలాగే టీచర్లకు కూడా టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రమోషన్లు, సో ఆ ప్రమోషన్ ఇచ్చిన తర్వాత అఫీషియల్ మనకు సమాంతరంగానే ఖచ్చితంగా ఈ డిఎస్సి ఉంటుంది కాబట్టి ఆ ప్రమోషన్ అయిపోయిన తర్వాతనే డిఎస్సి అపాయింట్మెంట్ జరిగే విధంగానే వాళ్ళు ఈరోజు రకరకాల ప్రతిపాదన చేయడం జరిగింది. ఖచ్చితంగా మనం కూడా మొదటి నుంచి అదే డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక మీరు ప్రమోషన్ ఇచ్చిన తర్వాతనే డిఎస్సి పెట్టాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర డాటా ఉంటుంది, ఆ ఖాళీలు కలపాలని మన ప్రభుత్వం దృష్టికి అనేకసార్లు తీసుకెళ్ళాం. అలా కాకుండా వీళ్ళు కేవలం ఈ టెట్, ఈ ప్రమోషన్లు ఇవన్నీ కాలాపన చేస్తే మాత్రం మరొక 6 నెలల వరకు కూడా డిఎస్సి వచ్చే అవకాశం లేదు. ఆ విషయం ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే రాబోయే దాదాపు మార్చి తర్వాత 40 నుంచి 50 రోజులు ఎలక్షన్ కూడా ఉంటుంది. సో ఆలోపు ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలన్నా ఇది జరగదు కాబట్టి వాళ్ళు ముందస్తుగానే ఈరోజు న్యాయశాఖ కోసం ఒక ఫైల్, అంటే వీళ్ళు ఒక సలహా కోరారు, మళ్ళీ ఎలాంటి ఆటంకాలు లేకుండా అంటే ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు ముందస్తుగా కలపొచ్చా లేదా అని ఈరోజు మాత్రం ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు ఈరోజు సాయంత్రం న్యాయ సలహా కోసం ఫైల్ పంపడం జరిగింది. మరి వారు పంపిన ఫైల్ న్యాయశాఖ వారు వాళ్ళు సలహా ఏమిస్తారు అంటే విద్యాశాఖ అధికారులు పంపిన ఫైల్ ఓకే ఇస్తారా, మీరు ప్రమోషన్ ద్వారా ఖాళీ ముందస్తుగా కలుపుకోవచ్చా లేదా అనే విషయం చాలా మనకు 2-3 రోజుల్లో చాలా స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ న్యాయశాఖ వారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మాత్రం అనుబంధ నోటిఫికేషన్ ద్వారా ఈ ప్రమోషన్ ద్వారా ఖాళీలు అలాగే ఇతర ఖాళీలు అన్ని కలిపి ఒక మెగా డిఎస్ ద్వారా ముందే నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంటుంది.
ఇలా ఇస్తే సమాంతరంగా ఇటు అభ్యర్థులు ప్రిపేర్ కావచ్చు, అటు ప్రమోషన్ ప్రక్రియ కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. రాబోయే 2-3 రోజుల్లోనే దీనిపై మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఇది friends latest update. Thank you.